ఎగురుతున్నది మానవ హక్కుల జెండా, స్వేచ్ఛగా బ్రతికే హక్కిచ్చినది మూడు రంగుల జెండా.
వీరమ్మ తల్లి తిరుణాళ్ళు లో భాగంగా సుడిబండి ఉత్సవానికి విచ్చేసిన భక్తులకు పానకం పంపిణి చేసిన ఉయ్యూరు మున్సిపల్ చైర్మన్ వల్లభనేని నాని గారు. ఈ కార్యక్రమంలో జగదాంబ సమేత సోమేశ్వరస్వామి దేవస్థానం మాజీ చైర్మన్ కుందుర్తి సత్యనారాయణ మూర్తి, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర కార్యదర్శి వెంట్రప్రగడ వీరాంజనేయులు, యలమంచిలి సుధాకర్, ఆలమూరి రాము, కనగాల హరి, మాజీటి శ్రీను, కొల్లిపర ప్రభాకర్, మాటూరి శ్రీకాంత్, శ్రీ విజదుర్గా మెడికల్ మరియు జనరల్ స్టోర్స్ యాజమాన్యం తదితరులు పాల్గొన్నారు.
దానికి రమ్మంటున్నది నేడు. ఎగురుతున్నది ఎగురుతున్నది మానవ హక్కుల జెండా, స్వేచ్ఛగా బ్రతికే హక్కిచ్చినది మూడు రంగుల జెండా. ఎగురుతున్నది ఎగురుతున్నది మానవ హక్కుల జెండా, స్వేచ్ఛగా బ్రతికే హక్కిచ్చినది మూడు రంగుల జెండా. ఏ కులమంటూ ఏ మతమంటూ నువ్వెవరంటూ నేనెవరంటూ, చూపే చూపులు మారాలంటూ పిలిచే పిలుపులు మారాలంటూ, అందరికొకటే చాతంటున్నై మానవ.